ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. దంతాలు తెల్లగా ఉండాలని ప్రతినిత్యం పేస్ట్ బ్రష్ మీద వేసి ఉదయం పూట తప్పనిసరిగా చేస్తూ ఉంటాం. ఈ మధ్య రాత్రిపూట పడుకునే ముందు కూడా మళ్ళా పేస్ట్ పెట్టి బ్రష్ చేసుకునే పడుకుంటున్నారు. పేస్ట్లు క్రిములు చంపేస్తాయి అనే ప్రకటనలు చూసి, దంతాలు తెల్లగా మెరిసిపోతాయి అనే ప్రకటనలు చూసి మనం చక్కగా రకరకాలుగా కలర్ కాంబినేషన్లో మంచి సువాసన వెదజల్లే పేస్ట్లను ఉపయోగిస్తూ ఉంటాం. ఈ పేస్ట్లు వెనుక మన నోటి ఆరోగ్యాన్ని సంరక్షించే గుడ్ బ్యాక్టీరియాల్ని నాశనం చేసే కెమికల్స్ ఉన్నాయని మరి ఒక్కసారి తెలుసుకుంటే బాగుంటుందని స్పెషల్గా సైంటిఫిక్గా ఈ వీడియోను మీకు అందించబోతున్నాం. మన నోట్లో గుడ్ బ్యాక్టీరియాలు, బ్యాడ్ బ్యాక్టీరియాలు ఉంటాయి. సుమారుగా 700 రకాల బ్యాక్టీరియాలు నోట్లో ఉంటాయి. ఈ 700 రకాలు కలిపి 2000 కోట్ల సంఖ్యలో బ్యాక్టీరియాలు నోట్లో ఉంటాయి. అవి గుడ్ కానీ బ్యాడ్ కానీ 2000 కోట్ల సంఖ్య అన్నమాట సుమారుగా నోట్లో. మరి ఇందులో గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటే నోటి ఆరోగ్యం బాగుంటుంది. ఈ 2000 కోట్ల సంఖ్యలో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నాయా, నోటి ఆరోగ్యం అపరిశుభ్రతగా ఉంటుంది. మరి నోట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా డ్యామేజ్కి టూత్పేస్ట్లో వాడే టైటానియం డయాక్సైడ్ కారణమవుతున్నది. ఈ టైటానియం డయాక్సైడ్ అనే కెమికల్ ఏం చేస్తుందో తెలుసంటే దంతాలను తెల్లగా చేయటం కోసం వాడుతుంటారనమాట. ఈ టైటానియం డయాక్సైడ్ పిల్లలు పేస్ట్ మింగినప్పుడు పొట్టలో కూడా వెళ్ళిపోతుంది. ఆ పొట్టలో ఉండే గుడ్ బ్యాక్టీరియాను కూడా చంపేస్తుంది ఈ టైటానియం డయాక్సైడ్ అని ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మన ఇండియాలోనే ఏషియాలోనే the best doctor, doctor D Nageswara Reddy గారు వారు పరిశోధనలో తెలిసిన విషయం అన్నమాట ఇది. మరి ఈ టైటానియం డయాక్సైడ్, మరి పిల్లలంటే పేస్ట్ మింగుతున్నారు, పెద్దలు మింగట్లేదు కదా అనుకోవచ్చు. మరి నోట్లో ఉండే బ్యాక్టీరియాలు, నోట్లో ఇంత బ్యాక్టీరియా ఉంటాయని ఈ టైటానియం డయాక్సైడ్ ఎలా డ్యామేజ్ చేస్తున్నదని మరి నాగేశ్వరరెడ్డి గారు ఆ విషయం చెప్పేసరికి దాన్ని మేము సైంటిఫిక్గా తీయటం కోసం అన్ని స్టడీ చేస్తే 4-5 వాస్తవాలు అద్భుతమని తెలిసినాయి మనకి. అవి ఏమిటంటే, ఈ నోట్లో గుడ్ బ్యాక్టీరియాలు ఈ టైటానియం డయాక్సైడ్ వల్ల ఎలా డ్యామేజ్ అవుతుంటాయి, అసలు ఈ నోట్లో గుడ్ బ్యాక్టీరియాలు ఏం హెల్ప్ చేస్తుంటాయి అనే విషయానికి వస్తే, నోట్లో pH, alkaline pH ఉండాలి కదా, దాన్ని మెయింటైన్ చేయటానికి ఈ గుడ్ బ్యాక్టీరియాలు ఉపయోగపడతాయి. రెండు, నోట్లో ఇమ్యూనిటీని కంట్రోల్ చేయటానికి, వైరస్ బ్యాక్టీరియాలను చంపటానికి కావలసిన కొన్ని కెమికల్స్ని అవి రిలీజ్ చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. నోట్లో డైజెషన్ చేయటానికి గుడ్ బ్యాక్టీరియాలు బాగా ఉపయోగపడతాయి. ఇక నాలుగో చూస్తే గుడ్ బ్యాక్టీరియాలు చేసే మేలు ఏంటంటే బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ పెరగకుండా, చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా రక్షించడానికి, నోరు కంపు రాకుండా రక్షించడానికి గుడ్ బ్యాక్టీరియాలు హెల్ప్ చేస్తాయి. ఇలాంటి 4 పనులకి అతి ముఖ్యమైన అవసరం నోట్లో గుడ్ బ్యాక్టీరియాలు. ఈ టైటానియం డయాక్సైడ్ ఉన్న పేస్ట్లను మనం వాడటం వల్ల ఈ గుడ్ బ్యాక్టీరియాలు నాశనం అయిపోతున్నాయి. డైరెక్ట్గా ఈ టైటానియం డయాక్సైడ్ గుడ్ బ్యాక్టీరియాలని ఎలా చంపేస్తుంది, ఎలా డ్యామేజ్ చేస్తుంది అనేది సైంటిఫిక్గా తీస్తే 4 రకాలుగా గుడ్ బ్యాక్టీరియాలు నాశనం చేస్తున్నదని సైంటిఫిక్ వివరణ ఉంది. అది ఎలా అంటే, మొట్టమొదటిది, ఈ టైటానియం డయాక్సైడ్ అనేది నానో పార్టికల్స్ రూపంలో ఉంటుంది. ఇది డైరెక్ట్గా గుడ్ బ్యాక్టీరియాల యొక్క సెల్ వాల్ని, కణ కవచాన్ని డ్యామేజ్ చేసేస్తున్నది. ఇప్పుడు మనకి చర్మం డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు దానిమ్మకాయ తొక్కలు చేస్తాం, బొప్పాయికి మామిడికాయ తొక్క తీసేస్తాం, అరటిపండుకి చూడండి కాసేపట్లో చెడిపోతుంది. అంటే సెల్ వాల్ ప్రొటెక్షన్కి అంత మంచిది. ఆ సెల్ వాల్ని డైరెక్ట్గా ఈ నానో పార్టికల్స్ దాడి చేసి డ్యామేజ్ చేసేస్తున్నాయి. ఇక రెండవ నష్టం తీసుకుంటే, ఈ టైటానియం డయాక్సైడ్ అనేది రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసెస్ అనే కొన్నిటిని రిలీజ్ చేస్తుంది అనమాట. ఈ ROS అంటారు. ఇదేం చేస్తుందంటే ఈ గుడ్ బ్యాక్టీరియాల్ని డ్యామేజ్ చేయటానికి ఈ ROS అనేది మెయిన్గా కారణమవుతుంది అనమాట. ఇక మూడవది, ఈ టైటానియం డయాక్సైడ్ గుడ్ బ్యాక్టీరియా యొక్క సెల్ మెంబ్రెయిన్ పైన ఉండే లిపిడ్స్ని అంటే కొవ్వుల్ని డ్యామేజ్ చేసేసి ఆ బ్యాక్టీరియా నాశనం అవటానికి, గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోవటానికి కారణమవుతున్నది. అంటే లిపిడ్స్ అనేది రక్షణ కోసం బాగా పైన ఉంటాయి అన్నమాట. అవి డ్యామేజ్ అయిపోతే, లిపిడ్స్ డ్యామేజ్ అయితే బ్యాక్టీరియా చచ్చిపోతుంది అనమాట. ఇక నాలుగవది సైంటిఫిక్ రీజన్, ఈ టైటానియం డయాక్సైడ్ అనేది గుడ్ బ్యాక్టీరియాలు డెవలప్మెంట్కి కావాల్సిన ప్రోటీన్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని ఇది డ్యామేజ్ చేసేసి గుడ్ బ్యాక్టీరియా నాశనానికి, ఆ ప్రోటీన్ ట్రాన్స్పోర్ట్కి సంబంధమైన దాన్ని డ్యామేజ్ చేస్తున్నదట. మరి ఇలాంటివి ఈ గుడ్ బ్యాక్టీరియాలు నాశనం అవటానికి కారణమవుతున్నది అనమాట. ఇలాంటి 4 కారణాలు గుడ్ బ్యాక్టీరియాల్ని టైటానియం డయాక్సైడ్ డ్యామేజ్ చేస్తున్నది. అందుకని గుడ్ బ్యాక్టీరియాల సంఖ్య బాగా తగ్గిపోతుంది. నోట్లోనూ పిల్లలు పేస్ట్ మింగితే పొట్టలోనూ, పెద్దలు మింగట్లేదు కాబట్టి నోట్లో గుడ్ బ్యాక్టీరియా ఎక్కువ డ్యామేజ్ అవ్వటానికి టైటానియం డయాక్సైడ్ అనేది ఒక కారణం. మరి నోట్లో గుడ్ బ్యాక్టీరియా తగ్గిందనుకోండి, బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగిపోతుంది. బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగితే నోట్లో ఇమ్యూనిటీ బాగా డౌన్ అయ్యి బ్యాడ్ స్మెల్ రావటం కానీ, ఇంకా ఆహారాల్లో ఉండే వైరస్ బ్యాక్టీరియాలు ఇట్లాంటి నోట్లో చంపబడాలి, అక్కడికి వెళ్ళిపోవటం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. అంచేత ఈ టైటానియం డయాక్సైడ్ అనేది మనం పేస్ట్లు కొనుక్కునేటప్పుడు లేబుల్ మీద చూసుకోవాలి. టైటానియం డయాక్సైడ్ ఉన్న పేస్ట్లని మనం అలాంటి వాడకుండా, మనం కొనుక్కోకుండా ఉంటే చాలా మంచిది. అలాంటి లేని పేస్టులు మీరు ఉపయోగించుకోండి. అందుకని చాలామంది కొన్ని పేస్టులు వాడితే బాగా తెల్లగా అవుతున్నాయి అనుకుంటాం, కానీ మనకి ఎంత డ్యామేజ్ ఇంటర్నల్గా నోట్లోనూ పొట్టలోనూ జరుగుతున్నది ఒకసారి ఆలోచించండి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండా బ్రష్ చేసుకుని మాట్లాడినప్పుడు కూడా ఒక్కొక్కసారి దాని ఊట కూడా దిగుతుందండి. ఇది లోపలికి వెళితే లోపల గుడ్ బ్యాక్టీరియా ప్రేగులు కూడా నాశనం కలిగిస్తూ ఉంటుంది. అందుకని ఇట్లాంటి అవగాహనతో మనం పేస్టులను ఉపయోగించుకుంటే దంత సంరక్షణకు, నోటికి, ఆరోగ్యానికి చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.